ఈరోజు భారత రాష్ట్ర సమితి పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యాలయం తెలంగాణ భవన్లో ప్రముఖ కవి రచయిత జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి. నారాయణ రెడ్డి గారి జయంతి ఉత్సవాలను బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
అన్న ఇట్లా పైకి ఇస్రే అన్న, ఇస్రే అన్న, అన్న ఇస్రే, ఇస్రే పైకి.
సి నారాయణ రెడ్డి జోహార్, డాక్టర్ సి.
నడమల ఆగే అడ్డం,
ఆగే అడ్డం.
అట్లాంటి ఆయన ఇక్కడ అవకాశం
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ సి నారాయణ రెడ్డి, జోహార్ జోహార్, జోహార్ సి నారాయణ రెడ్డి, జోహార్ జోహార్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, కేటీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు జోహార్ జోహార్.
జోహార్ సినారే, జోహార్ సినారే, జోహార్ సినారే,
జోహార్ జోహార్. హనుమాజ్పేట ముద్దుబిడ్డ, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానీకానికి, సాహిత్యాభిమానులకు, అట్లాగే సిరిసిల్ల వాసిగా, సిరిసిల్ల జిల్లా ముద్దుబిడ్డగా తెలంగాణ రాష్ట్రానికి, దేశానికి కవిగా, రచయితగా గొప్ప పేరు తెచ్చిన డాక్టర్ సి నారాయణ రెడ్డి జయంతి సందర్భంగా ప్రజలందరికీ, సోదరి సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు. సమకాలీన పరిస్థితులను ఆకలింపు చేసుకొని సమాజ చైతన్యానికి, ప్రజాభ్యుదయానికి పాటుపడే వ్యక్తులుగా కవులు, రచయితలు చిరకాలం ప్రజల హృదయాల్లో ముద్ర వేసుకొని ఉంటారు. గొప్ప రచయితల్లో, గొప్ప కవుల్లో పేరెన్నికగన్న నారాయణ రెడ్డి గారు మన ప్రాంతంలో జన్మించి మన రాష్ట్రానికే, ఉమ్మడి రాష్ట్రానికే పేరు తెచ్చే విధంగా వారు గొప్ప రచనలు ఆవిష్కరించిన గొప్ప రచయిత. వారి జయంతి సందర్భంగా స్ఫూర్తిదాయకంగా యువ కవులందరూ కూడా నారాయణ రెడ్డి గారిని అనుసరించి చైతన్యానికి, అభ్యుదయానికి పాటుపడాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మరొకసారి అందరికి కూడా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు.
Yeah.